మీరు చూస్తున్నారు తెలంగాణ సమాచారం మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా నేడు కరీంనగర్ డిసిసి కార్యాలయంతో పాటు నగరంలోని రాజీవ్ చౌక్ వద్ద కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది మొదట నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాజీవ్ చౌక్ వద్ద నిర్వహించిన రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే కరీంనగర్ డిసిసి అధ్యక్షులు డాక్టర్ వంపల్లి సత్యనారాయణ గారు హాజరై సుడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు పదిహేను లక్షల రూపాయల సుడా నిధులతో త్వరలో ఏర్పాటు చేయనున్న రాజీవ్ గాంధీ కాంస్య విగ్రహానికి శంకుస్థాపన చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి నగర మున్సిపల్ కమిషనర్ శ్రీమతి చాహత్ బాజ్పేయి గారు హాజరై కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు అభినందిస్తూ అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అంద నాయకులకు కాంగ్రెస్ నాయకులకు మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారికి మాజీ కార్పొరేటర్లకు అదేవిధంగా ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఎస్సీ సెల్ బీసీ సెల్ ఎస్టీ సెల్ అదేవిధంగా ఉమెన్ సెల్ అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు అందరికీ మైనారిటీ నాయకులందరికీ మైనారిటీ సెల్ నుండి విచ్చేసిన నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు మరి పత్రికా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ నిజంగా ఒక గొప్ప ఆలోచనతోని రాజీవ్ గాంధీ ఆలోచనకు ఆనాడు మేము చదువుకునే రోజుల లోపల తొంభైలో తొంభై ఒక్కటిలో అసలు హాస్టల్లో చదువుకుంటే ఇంటికి ఫోన్ చేయాలంటే గంటల తరబడి సాయంత్రం చార్జ్ ఉంటుందని నిలబడి గంటల తరబడి నిల్చుంటే మా టర్న్ వచ్చేసరికి ఏ పన్నెండో అయ్యేది అటువంటి దాన్ని ఆయన అందరి చేతుల్లో ఈరోజు సెల్ ఫోన్ తీసుకొచ్చినాడు ఒక సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు గొప్ప ప్రధాని మన రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ పట్టణ కాంగ్రెస్ తరఫున మా నాయకులందరి తరఫున ఆయనకు ఘననివాళులు అర్పిస్తూ ముందు ముందుకు భావితరాలకు మీ ఆలోచన విధానాన్ని తెలియజేసే విధంగా మీ ఆలోచనలు ప్రస్ఫుటించే విధంగా ఈరోజు ఏది చూసినా సాంకేతిక పరమైన టెక్నాలజీ పరంగా చూసినా కూడా మీరు చేసిన కార్యక్రమాలనే కొనసాగిస్తూ ఉన్నది భారతదేశ ప్రభుత్వం కూడా కాబట్టి ఆయన ఆలోచన విధానాన్ని భావితరాలకు పంచి పంపి పంచే విధంగా వాళ్ళకు తెలియజేసే విధంగా మరి కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఆయనను స్మరించుకుంటా ఉన్నాం నిత్యం ఆయనను చూస్తే తప్పకుండా ప్రజలు మర్చిపోకూడదు ఒక మహానుభావుడు కాంగ్రెస్ నాయకుడు వాళ్ళ కుటుంబం అంతా త్యాగాలతో ఉన్నటువంటి కుటుంబం మరి ఆనాడు ఏదైతే మనం ఈరోజు మత విద్వేషాలను రెచ్చగొట్టేటోళ్ళతో చూసుకుంటే ఆ రోజు ఏర్పాటు వాదులతో తీవ్రవాదుల చేతుల్లో వాళ్ళ యొక్క మానవ బాంబుకు బలైనటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు మరి రాజీవ్ గాంధీ గారిని ఏర్పాటు వాదంతో హత్య చేస్తారు మరి ఈ రోజు మన మధ్యలో కూడా ఒక మతోన్మాదం సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టి మరొక వేర్పాటు వాదానికి తెరదిస్తున్నటువంటి వాళ్ళను ఈసారి మట్టు పెట్టాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ యొక్క నాయకులందరికీ కూడా మీపై బాధ్యత ఉన్నది మొన్న మనం యుద్ధం చూసినాము యుద్ధం ఎవరు సీజ్ ఫైర్ చేసినారు ఎవరు ప్రకటించినారు మన భారతదేశ ప్రతిష్టను పంతొమ్మిది వందల డెబ్బై ఒక్కటిలో ఇందిరా గాంధీ గారు ప్రతిష్టను పెంచితే మరి మొన్నటి రోజు సీజ్ ఫైర్ పేరుతో మనం ఎక్కడున్నామని నేను ఆలోచించాలని కోరుతా ఉన్నా కాబట్టి ప్రజలందరి కూడా ఎంతో మంది అమాయక ప్రజలు చనిపోయినారు ఎంతో మంది వాళ్ళ తీవ్రవాదుల గుళ్ళకు బలైనారు అదే విధంగా మొన్న జరిగిన యుద్ధంలో కూడా చాలా మంది సామాన్య ప్రజలు బలైనారు మరి సైనికులు బలైనారు మరి యుద్ధం దేని మీద చేసినాం ఏం సాధించినాం ఇవన్నీ కూడా మనం సమీక్ష చేసుకొని తీవ్రవాదులను మట్టుబట్టే విధంగా తీవ్రవాదులను ప్రోత్సహించేది విధంగా కాకుండా మనం ఒక్క పాకిస్తాని తీవ్రవాదులే కాదు మన దేశంలో కూడా మనం మొన్న పట్టుకున్నాం గారు ఆ రోజు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరి ఆ రోజు నిజంగా అభినందనీయం అదే విధంగా ఇలా మనం తప్పకుండా ముప్పై సంవత్సరాల్లో ఆ విగ్రహం చాలా దెబ్బతిని మరి చాలా మరి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులలో మనం ఇవాళ తప్పకుండా కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో సుడా చైర్మన్గా మేము పెద్దలు శ్రీధర్ బాబు గారు పొన్న ప్రభాకర్ గారు మన డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ గారు సూచన మేరకు మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది నిధులు పదిహేను లక్షలు కేటాయించి కాంస విగ్రహాన్ని ఇలా శంకుస్థాపన చేసుకున్నాం త్వరలోనే త్వరలోనే విగ్రహం ఏర్పాటు చేసి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున మన మంత్రివర్గ మన మంత్రులతో పాటు ఇంకా ముఖ్య నాయకుల్ని పిలుచుకొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆ రోజు చేసుకుందాం అదేవిధంగా నెహ్రూ విగ్రహం కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అది కూడా ప్రాసెస్లో ఉంది మరి వీటన్నిటికీ కూడా మనకు సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం పూర్తి అయ్యేంత వరకు కూడా మీ అంత పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అనేటువంటి గుచ్చిరెడ్డి మాజీ కార్పొరేటర్తో పాటు మరి మాజీ కార్పొరేటర్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ అదేవిధంగా పిసిసి కార్యదర్శి అంజన్ కుమార్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమీళ్ళ శ్రీనివాస్ రఘునాథ్ రెడ్డి వచ్చారా సేరే రఘునాథ్ రెడ్డి గారికి నమీళ్ళ శ్రీనివాస్ గారికి అందరికీ కూడా